రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 28వ వచనం. ఎందుకు దేవుడు అప్పగిస్తున్నాడు శ్రమకి, కష్టానికి, వ్యతిరేకతలకు, శత్రువుకి? ఎందుకు దేవుడు తన ప్రజలను అప్పగిస్తున్నాడు? వెళదాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనం. మౌత్ అక్కడ పెట్టడానికి ప్రయత్నం చేయండి. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇవ్వనల్లకపోయిరు గనుక
చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. ఎవరిని అప్పగించాడండి? వారిని, ఇశ్రాయేలీలనబడుచున్న తన ప్రజలను, దేవుని పేరు పెట్టుకుని బ్రతుకుతున్న తన ప్రజలను వారు దేవునికి వారి మనసులో చోటు ఇవ్వలేదంట. వారి హృదయములో దేవునికి స్థానం లేదండి. ఎవరికి స్థానం ఉందండి? లోకములో ఉన్న వాటన్నిటికీ స్థానం ఉంటుందండి. పోయిన సంవత్సరం మనం ఎవరేం తిట్టారో గుర్తుంటుంది, ఎవరేం మాటలు అన్నారో గుర్తుంటాయి, ఎవరి దగ్గర అప్పు తీసుకున్నామో గుర్తుంటుంది, ఎవరికి ఎంత కట్టాలో గుర్తుంటుంది. కానీ నిన్న చెప్పిన వాక్యం మాత్రం మనకి గుర్తుండదండి, జ్ఞాపకంలోకి ఉండదండి. ఇదే చెప్తున్నాడు, వారి మనస్సులో దేవుని వాక్యానికి ఏమి లేదు, చోటు లేదు. దేవునికి మొదటి స్థానం ఇవ్వవలసినటువంటి వీరు వారి హృదయములో దేవునికి స్థలము లేకపోయెను గనుక దేవుడు ఏం చేశాడంటే వారిని భ్రష్ట మనసుకి అప్పగించేశాడు. వారిని దేవుడే అప్పగించేశాడు శత్రువుకి, శ్రమలకి. ఈరోజు ఎన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నామంటే ఎందుకు ఎదుర్కొంటున్నాం? దేవుడు భూమి మీదకు నిన్ను పుట్టించేటప్పుడు ఆర్థికమైన ఇబ్బందుల చేత పుట్టించలా. అవ్వ ఆదామును దేవుడు తయారు చేసేటప్పుడు వాళ్ళకు కొన్ని బాకీలు అప్పచెప్పి ఈ బాకీలు మీరు కట్టుకోండి అని చెప్పి దేవుడు వాళ్ళని సృష్టించలేదండి. భూమి మీద సమస్తాన్ని సమకూర్చిన తర్వాత వాళ్ళకి ఏది కొరత లేదు అనుకున్న తర్వాతనే అవ్వ ఆదామును భూమి మీదకు దేవుడు తీసుకొచ్చాడు. వాళ్ళు తినడానికి, అనుభవించడానికి, ధరించుకోవడానికి అన్నిటినీ సిద్ధపరిచాడు. సిద్ధపరిచిన తర్వాతనే వారికి ఆ భూమి మీదకి వాళ్ళని తీసుకొచ్చాడు. వీటిని మీరు తినండి, అనుభవించండి అన్నాడు. మరి ఈరోజు ప్రతి మనిషి ఏదో ఒక అప్పు, ఏదో ఒక బాధ, ఏదో ఒక బాకీ. కారణం ఏంటి? దేవునికి చోటు ఇవ్వలేదు కాబట్టి, వారి మనసులో దేవునికి స్థానము లేదు కాబట్టి దేవుడే వారిని భ్రష్ట మనసుకు అప్పగించాడు, దుష్టత్వానికి అప్పగించేశాడు, యుద్ధానికి అప్పగించేశాడు, శ్రమకు అప్పగించేశాడు. కొన్ని సందర్భాల్లో మన దగ్గర ఉన్నటువంటి పిల్లలు మన మాట వినటం లేదు. చదువుకోమన్నప్పుడు చదువుకోవట్లా, హోంవర్క్ చేయమంటే వాళ్ళు చేయటంలా. అప్పుడు మనంతట మనమే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆ టీచర్కి మాస్టర్కి చెప్తాం, సార్ ఈ పిల్లోడు అస్సలు మాట వింటలేదండి ఇంటి దగ్గర, వీడు అసలు హోంవర్క్ చేయట్లేదండి, కాబట్టి వీడి గురించి మీరే చర్య తీసుకోండి, అవసరమైతే కొట్టైనా సరే వీడికి చదువు చెప్పండి అని చెప్పి అప్పగిస్తాం. అవునండి? అంటే నువ్వేం చేస్తున్నావు? అప్పగిస్తున్నావు. దేనికి? కొట్టడానికి. దేనికంటే వాడు నీ మాట వినటం లేదు కాబట్టి వాడిని కొట్టైనా సరే వీడికి చదువు చెప్పమని వాడికి అప్పగించేస్తున్నావు. నీ పిల్లలు మాస్టర్కి ఎలా అప్పగిస్తున్నావో అలాగే దేవుడు దేనికి అప్పగిస్తున్నాడు తెలుసా అండి? శ్రమకు అప్పగిస్తున్నాడు నేను. ఎందుకు దేవుడు శ్రమకు అప్పగించాలి? ఎందుకంటే అక్కడ ప్రజలకు వాళ్ళ మనస్సులో దేవునికి స్థానము లేదు కాబట్టి, దేవునికి చోటు లేకపోవటం వల్ల దేవుడే వారిని అప్పగించాడు. దేవుని లేఖనము సెలవిస్తుంది ప్రియులారా. అప్పగించేశాడండి, అప్పగించేశాడు. తర్వాత వాక్యాన్ని చదువుదాం. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను. ఎవరంటండి వీళ్ళు? దేవుని పిల్లలు అనబడుచున్న వాళ్ళే, మందిరానికి నడిపించబడుతున్న వాళ్ళే, దేవుని సొత్తైన ప్రజలే, వాక్యము వినడానికి వచ్చిన దేవుని ప్రజలే, ప్రతి విషయములో దేవుని సన్నిధిలో పరిచర్యలు ముందున్నటువంటి వాళ్ళే. వీళ్ళకి ఏమి లేదండి, పరిచర్యలో ముందుంటారు, ప్రార్థన చేయటంలో ముందుంటారు, వాక్యములో ముందుంటారు, అన్నిటిలో ముందుంటారు. కానీ అలవాటు ప్రకారం ఉండిపోతారంట. వాళ్ళ మనసులో దేవునికి స్థానం ఉండటం లేదంటండి. అంటే అలా మీకు అర్థం అవ్వాలంటే, మేము ప్రతి ఆదివారం ప్రార్థనకు వస్తున్నాము కదండి, ప్రతి ప్రార్థనలో పాల్గొంటున్నాం కదండి. ప్రార్థనకు రావటం కాదు, దేవుని సన్నిధికి రావటం కాదు ఇక్కడ ప్రాముఖ్యత. నీ మనస్సులో దేవుడుంటే, దేవుడు అనగానే భయం, యెహోవా అనగానే భయం. ఆ దినాల్లో యెహోవా పేరు చెప్తే చాలండి, పాత నిబంధన కాలంలో అన్నీ ఆ గోత్రపు ప్రజలందరూ గడగడగడ ఉనిగిపోతూ ఉండేవాడు. అసలు దేవుడు అంటేనే భయం. అందుకనే ఓ బస్ డ్రైవ్ చేసేటప్పుడు, కారు డ్రైవ్ చేసేటప్పుడు, లారీలు వెళ్ళేటప్పుడు ఓ గుడి దగ్గరికి రాగానే వాళ్ళు చెప్పులు విడిచిపెట్టి దానిలో లైట్ వేసుకొని ఇలా ముద్దు పెట్టుకుంటారు. చెప్పులు ఉండకూడదా? లేదండి, దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి పవిత్రంగా ఉండాలి. తలస్నానం చేసుకుని ఆ కొద్ది నిమిషాలైన పవిత్రంగా ఉండడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే దేవుడు అంటే ప్రజలకు భయం కాబట్టి. ఈరోజు దేవుడు నీ మనసులో ఉంటే నీలో ఏముంటుందంటే భయం ఉంటుంది. భయం ఉన్నటువంటి వ్యక్తి ఎన్నింటికి వస్తాడు ప్రార్థనకి? సుమారు 10:30కో 11 గంటలకో వస్తారండి. భయం ఉన్నటువంటి వ్యక్తుల జాబితా ఇదే. ఈరోజు శ్రమలు పాలవటానికి కారణం నీవే. నువ్వు తీసుకున్న గుంటలో నువ్వే పడిపోతున్నావు, ఎవరు నిన్ను నెడతలేదు. చాలామంది నీ వల్ల ఇలా అయిపోతున్నాను అని చెప్పి భార్యను తిడుతూ ఉంటారు. భర్త వెళ్ళి భార్యను, భార్య వెళ్ళి భర్తను, పిల్లల్ని ఇలా తిట్టుకుంటుంటారు. ఎవరెవరు ఇలా కాదండి. ఎవరి జీవితాన్ని గురించి లెక్క దేవుడికి ఆయనకి క్రియేట్ చేసి పెట్టాడు. ఒక్కళ్ళు వెళ్ళి నిన్ను గుంటలో పడేయటం కాదండి, నీ గుంటలు నువ్వే పడిపోతున్నావు, నీ శ్రమ నువ్వే తెచ్చుకుంటున్నావు, నీ బాధ నువ్వే తెచ్చుకుంటున్నావు. రక్షణ అనేది, దేవుని వాక్యం అనేది, దేవునితో సహవాసం అనేది వ్యక్తిగతమైనది, ఇది ఆత్మ సంబంధమైనది. ఒకవేళ శరీర సంబంధమైన భోజనం అయితే ఒక వ్యక్తి వండితే ఇల్లంతా తింటారు. ఇది ఆత్మ సంబంధమైనది. ఆత్మ సంబంధమైన వ్యవహారాలను బట్టి శరీరానికి శ్రమ వచ్చింది. ఆత్మ సంతోషంగా ఉండాలంటే ఆత్మలో దేవుడు ఉండాలి, నీతో దేవుడు ఉండాలి. దేవుడు నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో ధైర్యవంతుడిగా నీవు ఉంటావు. దేవుడు నీలో లేనప్పుడు, దేవుని సన్నిధి నీలో లేనప్పుడు క్రమం ఉండదు, భయం ఉండదండి. నా దేవుడే ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదు, అదే నీ ఆలోచన. నా దేవుడే ఎలా చేసినా పర్వాలేదు, నా దేవుడే పరిచర్య ఎంత లేట్ చేసినా పర్లేదు, నీ గుంట నువ్వే తీసుకుంటున్నావు, నీకు అర్థం కావట్లా. ఎవడన్నా చచ్చిపోతే ఇంకొక వ్యక్తి వెళ్ళి పలుగు పార తీసుకెళ్ళి గుంట తీసి దాంట్లో పెడతారు. ఇది అలా జరగటలా, నీ గుంట నువ్వే తీసుకుని రెడీ అయిపోతున్నావు. దేనికి? శ్రమలోకి వెళ్ళిపోటాకి. శిక్ష నీకు నువ్వు కొని తెచ్చుకుంటున్నావు. శిక్షింపబడటానికి దేవుడు నిన్ను పిలవలేదు. నీ శ్రమలు నువ్వు కొని తెచ్చుకోవటానికి దేవుడు నిన్ను పిలవలేదు. ఆ శ్రమలకు దూరంగా పెట్టాలని ప్రభు నిన్ను అనుకుంటున్నాడు. ఉన్నతమైన వ్యక్తిగా పెట్టాలనుకుంటున్నాడు ఆయన. కానీ ఆయనకి ఎప్పుడు అవకాశం ఇస్తున్నావు నువ్వు? ఆయనకు అవకాశం ఇవ్వట్లేదండి.